నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Dance చేయాలమ్మా, Dance dance baby dance show కాదు ఇది, మన జీవితమే ఒక నాటక రంగం.
dance.
అందులో గోల్డెన్ టైమ్ స్టార్ట్ now, అనుభవించు రాజా అండ్ రాణి అండ్ హోల్ ఫ్యామిలీ. ఎందుకంటే మా గురించి మాట్లాడలేదు బాబాయ్ అంటున్నారు, అందరి గురించి మాట్లాడుతున్నారు. అందరూ హ్యాపీగా రిచ్ అయిపోండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, వెల్దీగా ఉండండి. మీరు ఒక్కరే ఉంటున్నారండి అంటే నేను అంటున్నాను, వింటున్నాను, కంటున్నాను, అనుభవిస్తున్నాను కదా. ఇది మెయిన్ ఫార్ములా. లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఆల్రెడీ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, ఫార్వర్డ్ చేయండి బాగా నచ్చితే, ఓకేనా? సూపర్ కోడ్ రమాదేవి గారు ముందున్నారు కదా, చెప్పండి సూపర్ కోడ్ రమాదేవి గారు.
number5 డేట్స్లో పుట్టిన వాళ్ళు 5, 5, 14, 23 ఈ 3 డేట్స్లో పుట్టిన వాళ్ళకి మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది? అవని వాళ్ళందరికీ
అసలు వాస్తవంగా చెప్పాలంటే ఇలాంటి నంబర్లో, ఈ నంబర్లో పుట్టిన వాళ్ళు మామూలు కాదు తెలుసుకా.
మీరే నెంబర్ 5.
లవర్ బాయ్, వీళ్ళు ఏంటంటే లవర్ బాయ్ అంటే వీళ్ళు 1, 2, 3 నారాయణ కోచింగ్, శ్రీ చైతన్య కోచింగ్లలో పెళ్ళిళ్ళు జరుగుతాయి. సో అది
అంటే 2-3 పెళ్ళిళ్ళు జరుగుతాయా?
ఒకటి కన్నా ఎక్కువ
ఓకే,
ఎగ్జాంపుల్. అంటే మనం ఒప్పైనా తప్పైనా చెప్పుకోక తప్పదు కదా.
1+.
పబ్లిక్ ఫిగర్ అన్నప్పుడు అంతే. మళ్ళీ అనుకో మీ పబ్లిక్ ఫిగర్ అంటే అరే 1,00,000 చూసినా 1000 చూసినా ఇద్దరు చూసినా పబ్లికే కదా నేను. సరే, ఏదేమైనా మైనస్ మైనస్సే, ప్లస్ ప్లస్సే. కానీ వీళ్ళ జీవితంలో ప్లస్ ఏంటి తెలుసా? వీళ్ళంత నాలెడ్జ్ ఎవ్వరి దగ్గర ఉండదు. వీళ్ళు ఎంత ఏజ్ వస్తున్నా కానీ వాళ్ళకి యంగ్లా కనిపిస్తారు. యంగ్ యంగ్ అంటే నన్ను అనుకోకండి, నా ఏదో నాకు ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం అది వేరు, కానీ వీళ్ళు చాలా చక్కగా చూడదాకా అమ్మాయి అయినా అబ్బాయి అయినా సూపర్గా ఉంటారు. అంతే. ఎందుకు ఇప్పుడు మనం ఇప్పుడు పెళ్ళి ఎప్పుడు అవుతుందన్నా కదే, ఇప్పుడు ఇది ఎవరికి ఎలిజిబుల్ అవుతుంది? నాకైతే 1 2 3 అయిపోయింది అనుకోండి ర్యాంకు లాగా, 1 1 2 2 3 అని. ప్రభాస్ పెళ్ళి ఎప్పుడు అవుతుంది
<laughs> అవునవును.
అని అందరూ అడుగుతున్నారు లేదా? ఇది అంతే మరి. 5, 14, 23వ తారీఖులో పుట్టాడు కదా ఆయన. సో ప్రభాస్ పెళ్ళి ఎప్పుడు అవుతుంది అంటున్నారు లేదా? సో అలానే 5, 14, 23వ తారీఖులో పుట్టిన వాళ్ళకి ఏంటంటే ప్రొఫెషనల్గా బాగుంటారు, బిజినెస్గా, ప్రొఫెషన్గా. ఈ ఫ్యామిలీకి వచ్చే వరకు లేటు మ్యారేజ్లు అయితే తుటుకుమనుడు అంటే విడాకులు, ఇది అనుభవించాల్సిందే. నాకే కాదు, మీరు బాగా ఆలోచించండి. మన రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారు కూడా 14వ తారీఖే పుట్టారు, నెహ్రూ గారు కూడా 14వ తారీఖే పుట్టారు, నేను 5వ తారీఖే పుట్టాను. తర్వాత 23వ తారీఖులో సుభాష్ చంద్రబోస్ పుట్టారు. వీళ్ళ ఫ్యామిలీ లైఫ్ చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఎందుకంటే నెహ్రూ గారి ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉందంటే, ఆయన మ్యారేజ్ అయిన తర్వాత దాదాపుగా ఆయన వాళ్ళ కమలా నెహ్రూ గారు 38 సంవత్సరాలు చనిపోతారు టీబీతో.
చూసారా, ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బెన్స్ అయిందా? ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోకపోయినా మీకు తెలుసు ఏం జరిగిందో చరిత్ర. అలానే సుభాష్ చంద్రబోస్ కూడా మ్యారేజ్ జరిగిన తర్వాత ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడు. ఒకరు చనిపోయిన అంటారు, ఒకరు చనిపోయారు అంటారు, కానీ వాళ్ళ భార్య ఎంత బాధపడుతుంటుందో. సో ఈ మధ్యకాలంలో బోస్ సినిమా వచ్చింది చూడండి. కాదు ఇక తర్వాత నాదైతే 5వ తారీఖు జరిగింది. 5వ తారీఖులో పుట్టాను కదా, 26వ తారీఖు జరిగితే 1 డైవర్స్ అయింది, ఇంకో రెండో మ్యారేజ్ బాగా ఆర్థిక ఇబ్బందులు అయింది. మళ్ళీ మా సెకండ్ వైఫ్తో థర్డ్ మ్యారేజ్ చేసుకున్నాం. ఈ మ్యారేజ్ విషయంలో ఎందుకు చెప్తున్నానంటే ఈ 5, 14, 23వ తారీఖులో పుట్టిన వాళ్ళకి మ్యారేజ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే మ్యారేజ్ ప్రాబ్లమ్స్ ఏంది, పెళ్ళి లేట్ అవ్వడమైనా, పెళ్ళి అయిన తర్వాత విడిపోవడము, విడాకులు, సంథింగ్ ఏదో జరిగిపోతుంది. అందుకోసమే మంచి డేట్లో పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటారు. ఇక మెయిన్ రీజన్ ఈరోజు టాపిక్ ఏంటంటే 5 నంబర్ అయితే నేను చెప్తున్నాను కదా, బాగా అదృష్టం ఉంటేనే పూర్వజన్మలో 1, 10, 19, 28వ తారీఖులో పుడుతున్నాను కదా, అలాంటిదే సేమ్ టు సేమ్ మళ్ళీ ఈ ఒక నంబర్కి వచ్చింది. ఎందుకంటే 1, 10, 19, 28వ తారీఖు అంటే రాజులు, అమ్మాయినా అబ్బాయినా రాజులు వాళ్ళు. మరి రాజులు అయిన తర్వాత రాణులు రాజులు అయిపోయినారు కదా. మరి యువరాజులు యువరాణులు ఏ నంబర్ అనుకున్నారు? ఇదే 5, 14, 23. అందుకోసమే యువరాజులు యువరాణులు పుట్టే నంబరే 5, 14, 23. అందుకోసం వీళ్ళు చాలా బాగా డబ్బు సంపాదిస్తారు. ఎప్పటికప్పుడు వాళ్ళ స్టైల్ మార్చేస్తారు, వాళ్ళ లైఫ్లో డ్రెస్సింగ్ కానీ ఏదైనా హావభావాలు వీళ్ళు ఎక్కువగా మాట్లాడుతుంటారు, టాకెటివ్ తెలుసు కదా మీ అందరికి. సో అందుకోసం వీళ్ళు చాలా ఇంటెలిజెంట్, కమ్యూనికేషన్, బిజినెస్. వీళ్ళకి తగ్గట్టుగా వీళ్ళు పెళ్లి చేసుకోవాలన్నప్పుడు వాళ్ళ ఇయర్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. పర్సనల్ ఇయర్ నంబర్ ఈ సంవత్సరం వీళ్ళకి పెళ్ళి అవుతుందా కాదా చూద్దాం. వీళ్ళు 5వ తారీఖు జనవరి 2020లో పుట్టారనుకుందాం మామూలుగా. సో ఇప్పుడు వాళ్ళకి 2024లో ఎలా ఉంటుందో చూద్దాం మనకి. ఓకే, 2024లో వీళ్ళకి పెళ్ళి అవుతుందా కాదా? ఇది 8 వస్తుంది, సో ఇది 6 అవుతుంది. ఓకేనా అండి? మొత్తం మీద ఇది 14 అవుతుంది, 14 అంటే 5 అవుతుంది. సో 5 నెంబర్ వచ్చింది కాబట్టి వీళ్ళకి 5 నెంబర్లో పర్సనల్ ఏమో పెళ్ళే అవకాశం ఉంది వీళ్ళకి. సో 2 వచ్చినా, 3 వచ్చినా, 7 వచ్చినా, 9 వచ్చినా వీళ్ళకి పెళ్ళయ్యే అవకాశం అద్భుతంగా ఉంది, 100% ఉంది, ఖచ్చితంగా జరుగుతుంది. అయితే మీరు అనుకుంటారు వీళ్ళు ఎలా లెక్కలు వేస్తున్నారు సార్ మీరు అని అంటే, ఒకసారి ఎగ్జాంపుల్ చెప్తాను నేను, ఒక్కసారి ఎగ్జాంపుల్ చెప్తా, నాకు ఏమైందో చూద్దాం ఒకసారి. నా పర్సనల్ లైఫ్లో ఏమైందో చూస్తే మీరు కూడా లెక్కలు వేసుకోవచ్చు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే 5, 14, 23 తారీఖులో పుట్టిన వాళ్ళకి ఈ ఇయర్ పెళ్ళి అవుతుందా కాదా అంటే 2 కానీ 3 కానీ 5 కానీ 7 కానీ 9 కానీ పర్సనల్ నెంబర్ వస్తే అవుతుందని చెప్పాను కదా. ఒకసారి నాది డేట్ ఆఫ్ బర్త్ చూద్దాం. 5 జూలై 1979 నైట్ పుట్టింది. నేను ఇది తీసేస్తున్నాను. నాకు 2005లో పెళ్ళి అయింది కదా, 2005లో పెళ్ళి అయితే ఏ నెంబర్ వచ్చిందో చూద్దాం. 2005 ఇది 7 నంబరు, ఇది 12 నంబర్ అవుతుంది, 19 అవుతుంది. 19 అంటే 1. సో 1 నంబర్ అయింది. సో 1 నంబర్ వచ్చింది కాబట్టి నాకు ఇక్కడ 1 నంబర్ లేదు, కానీ లేకున్నా పెళ్ళి అయింది నాకు. సో పెళ్ళి అయింది కాబట్టి తర్వాత డైవర్స్ కూడా అయిందిగా. ఆలోచించండి నంబర్ ఎలా పలుకుతుందో, నంబర్ ఎలా పలుకుతుందో ఆలోచించండి. 1 నంబర్ ఇక్కడ లేదండి, అయినా పెళ్ళి అయింది నాకు. 2026 తారీఖు ఫిబ్రవరి 2005లో జరిగింది నాకు. సో అది 8 and 8 negative super కోడ్లో జరిగింది, అది అయిపోయింది. అంటే నేను చెప్పేది ఏంటంటే మీకు పెళ్ళిళ్ళు కావట్లేదు అంటే ఒక కారణము. సో 2005లో ఫిబ్రవరి 26వ తారీఖు నాకు మ్యారేజ్ అయినప్పుడు 19 నెంబర్ వచ్చింది. అది మనకు జూలై 5వ తారీఖు అట్లా వేసుకుంటే మనకు సో 1 నెంబర్ వచ్చింది కాబట్టి ఇక్కడ మనకు 1 నెంబర్ లేనే లేదు, అయినా జరిగిపోయిందిగా. అంటే అందరికీ ఇలా జరుగుతాను కాదు, నా మ్యారేజ్ డేట్ బాగలేదు అది. సో అదొకటి. సో మళ్ళీ ఒకసారి నాకేం జరిగింది, 2007లో 2 years తర్వాత డైవర్స్ అయిన తర్వాత మళ్ళీ 2007. సో 3వ తారీఖు 6వ నెల 2007లో జరిగింది. సో 2007లో జరిగిందంటే మళ్ళీ నాకు ఇక్కడ ఏంటంటే మనకు 9 వస్తుంది. ఈ 9 + 3 ఎంత అవుతుంది, 12 అవుతుంది. 12 అంటే 3. సో నాకు 2007లో 3 నెంబర్ వచ్చింది, మళ్ళీ పెళ్లి జరిగింది. ఇప్పుడు ఆ పెళ్లితో అంటే మా సెకండ్ వైఫ్ ఇప్పుడు నాకు కంటిన్యూ అయింది కదా. సో దాని తర్వాత మళ్ళీ 2015లో మా సెకండ్ వైఫ్ తోటి నేను చేసుకున్నాను the best marriage. అప్పుడు ఇలా వచ్చిందో చూసుకుందాం మనం. సో 2015 అంటే మనకి ఇక్కడ 5 3 3 + 2015 అంటే ఇది 8 అవుతుంది. 6 7 8 8 8 మరియు 3 ఎంత అవుతుంది, 11 అవుతుంది. 11 కాబట్టి 2. సో 2 వచ్చింది. సో అంటే ఇక్కడ మనకు పర్సనల్ ఇయర్ నంబరు కరెక్ట్గా మ్యాచ్ అయ్యి మనకు జరిగితే అది బెస్ట్ మ్యారేజ్ కావచ్చు, లేకపోతే ఏదైనా మీరు మ్యారేజ్ బాగా కలిసి వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయనేది ఇక్కడ అర్థమవుతుంది. అయితే ఇంకో విషయము, ఇక్కడ 1 వచ్చింది కదా, మంచిదే మంచిదే, కానీ నా మ్యారేజ్ డేట్ మంచిది కాదు కదా. 8 11 26 అనేది మొత్తం కొడితే 8 వచ్చింది కదా. అది నేను చెప్పడానికి ఇక్కడ సుభాష్ చంద్రబోస్ ఉండొచ్చు, మనకు అంబేద్కర్ గారు ఉండొచ్చు, నెహ్రూ గారు ఉండొచ్చు, నా మ్యారేజ్ డేట్ ఉండొచ్చు, ఎవరైనా కావచ్చు. 5, 14, 23 తారీఖులో పుట్టిన వాళ్ళకి నేను చెప్పేది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా మ్యారేజ్ డేట్ అనేది చాలా కీలకము. మీకు పర్సనల్ ఇయర్ నెంబర్ ఈ మ్యారేజ్ డేట్లు 2, 3, 5, 7, 9 వచ్చింది కదా, ఓ అంగరంగ వైభవంగా చేసేసుకున్నామని చేసుకున్నారు బాగానే, అంటే ఈ నంబర్ వచ్చింది మీరు చేసేసుకున్నారు. కానీ ఆ మ్యారేజ్ డేట్ ఎలా ఉంది, నెగిటివ్లో ఉందా పాజిటివ్లో ఉందా తెలుసుకోవాలిగా. సో అది మనం తెలుసుకొని ముందుకెళ్తే మెయిన్గా అందరికన్నా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది 5, 14, 23 తారీఖు వాళ్ళు, అది వివాహం విషయంలోనే.
వేరే విషయంలో కాదు, వాళ్ళు తోపు బాపు వల్ల బిజినెస్ ప్రొఫెషన్లో. కానీ అందుకోసం నేను చెప్పేది ఏంటంటే, దయచేసి అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, కోడళ్ళు, అల్లుళ్ళు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, బంగారు కొండలు రత్నాలు అందరూ రాయబోయే భవిష్యత్తు నాలాగా ఉండకుండా కష్టాలు నష్టాలు విడాకులు రావడం అనేది అంత అదృష్టం ఏం కాదు. అది ఏదో మేము పాజిటివ్గా ఫెయిల్ అయిన వాళ్ళు, బ్రేకప్ అయిన వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటుంది. ఏదో మాకు మేముగా ఏదో గాలి కొట్టుకున్నాం తప్ప నిజంగా అది అవమానమే. ఏదో స్ట్రాంగ్గా మనం బిలీవ్ చేసుకోవడానికి కోసం ఇదంతా చెప్పుకోవడం తప్ప. సో మీరందరూ అర్థం చేసుకున్నట్టు నేను అనుకుంటున్నాను. అందుకోసం ఈ వీడియో అందరికీ సాధ్యమైనంత వరకు ఎక్కువ మందికి ఒక 1000 లైకులు చేయండి, మీ సొమ్మేం పోదు కదా. 1000 లైకులు చేశారనుకోండి, 1,00,000 మంది చూస్తారు ఈ వీడియో. 1,00,000 మందిలో కనీసం 50,000 మంది మంచి జీవితాన్ని అనుభవించాలనే కదా మా సంకల్పం. మీరు లైకులు చేయరు, ఆ వీడియో పోదు. ఆడ తర్వాత పెళ్లి చేసుకుంటాడు, ఏదో నెగిటివ్లో వాడు బజగ్, మళ్ళీ లాస్ట్గా నాకు వీడియో ఇప్పుడే దొరికిందండి అంటారు. కర్మ, నేను లైక్ చేయలేరు వీళ్ళు, అది రాలేదు వాళ్ళకి. పోయేది ఏముంది, ఒక లైక్ చేస్తే జీవితం కాపాడినట్టు అవుతుంది కదా. ఇంకొకటి అంటాడు మీ బిజినెస్ కోసం ఎవడు కాదు ఈ ప్రపంచంలో బిజినెస్. ఈ ప్రపంచంలో ఇప్పుడు జియో ఉంది, మొదట్లో వేసుకోండి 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 ఫ్రీగా వాడుకోండి వాడుకోండి వాడుకోండి, పెంచారా లేదా? ఎవరు చేయడండి బిజినెస్, ఎవడేం చేస్తారు. కానీ మా బిజినెస్లో మంచి ఉంది, లైఫ్ సేవింగ్ ఉంది, మీరేం నా దగ్గర క్లయింట్కి రమ్మని అంటలేగా. సో అది మీరు ఒక్కసారి విచక్షణ జ్ఞానంతో ఆలోచించి, నేను పొందిన ఈ విడాకుల బాధ మీరు పొందొద్దని చెప్పడం ఏం తప్పుందా? ఈ వీడియోని 10 మందికి పంపించండి తప్పుందా ఇక్కడ? ఇది కూడా నువ్వు అర్థం చేసుకోవాలంటే మహామేధావి. వాళ్ళు ఇంగ్లీష్ సూపర్ ఈడియట్స్ అంటారు, మహామేధావి కదా. ఈడియట్స్ వద్దు మనకు, సూపర్ ఈడియట్స్ వద్దు, మనకు కామన్ సెన్స్ ఉన్న వ్యక్తి చాలు. ఓకేనా? Thank you. Happy Bharat, happy families.
Baba, మన దగ్గర numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము మనకు 10 గంటలు ఆన్లైన్లో జరుగుతాయి. ప్రతి నెల 1వ తారీఖు స్టార్ట్ అవుతుంది అడ్వాన్స్ వేదిక్ numerology. దాదాపు 2-3 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది మన ఆఫీస్లోనే. అది లిమిటెడ్ సీట్సే, ఓన్లీ ఒక 10 నుంచి 20 వరకే ఉంటాయి, ఎక్కువ మందికి అలౌడ్ ఉండదు. ఎందుకంటే 400 మంది స్టూడెంట్స్ ఉన్నారు మనకు వరల్డ్ వైడ్గా. కానీ అడ్వాన్స్ వేదిక్ numerology ఒక 30 మంది ఉంటారు అట్లా. సో అది ప్రతి నెల జరుగుతుంది. 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. ఒక్కొక్కసారి 10 గంటలు ఒకే రోజులో కూడా చెప్పచ్చు, సండే రోజు ఎప్పుడైనా వీలుంటే.
ఓకే
3 నెలలకు 2 నెలలకు ఒకసారి advance Vedic numerology direct class ఉంటుంది.
ఓకే
ఇక నెక్స్ట్ అడ్వాన్స్ వేదిక్ numerology అయిన తర్వాత వేదిక్ పామిస్ట్రీ ఉంటుంది. Numerology నేర్చుకున్న వాళ్ళు పామిస్ట్రీ కూడా చాలామంది నేర్చుకుంటారు, అది కూడా అవసరం. అది 10వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
okay okay. Money power master classes.
Money power master class కూడా 19వ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా 10 గంటలు.
ఓకే.
ఇవన్నీ కూడా మా దగ్గర నేర్చుకుంటే మీరు కూడా మా అలాగా చెప్పచ్చు.
And yoga classes Baba?
Yoga class ప్రతి ఎర్లీ మార్నింగ్ ఉంటాయి అన్నమాట. అవి నెలంతా ఉంటాయి. ఇవేమో 10 రోజులు 10 రోజులు 10 రోజులు లాగా ఉంటాయి, అవి నెలంతా ఉంటాయి.
రాబోయే రోజుల్లో ఆస్ట్రాలజీ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అవి సూపర్ కోడ్లో స్టార్ట్ చేస్తాం.
ఓకే.
అంటే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి, ఏదో ఒకటి వాస్తు అయినా సరే లేదంటే ఆస్ట్రాలజీ క్లాస్ అయినా సరే.
ఓకే. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ నేర్చుకుని కోటేశ్వర్లు అయిపోవచ్చు.
ఓకే ఓకే, దయచేసి ఏంటంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే అపాయింట్మెంట్ టైం, మిగతా టైంలో వాట్సాప్ చేయండి.
నమస్తే. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఏ దానికైనా ఏ సబ్జెక్ట్ అయినా no guarantee, no warranty, no return back money. ఎందుకంటే విలువైన సమయం ఇస్తాం కదా మేము.
ఓకే.
అలాంటి నమ్మకం ఉంటేనే రండి, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే ఏందో మీకు అందరూ తెలుసు. ఓకేనా?
Okay. Okay.
Okay, thank you. Happy Bharat.